చాలా మంది అడుగుతున్నారు, అట్లాంటిది ఏమన్నా ఉంటే ఫస్ట్ నేను మీతోనే షేర్ చేసుకునేది. Pregnant అయితే కాదు.
సో ఏదో టాపిక్ చెప్పు, నీకు పోయి చెప్తే ఏది వచ్చి?
ఏమో.
Sorry, advance happy birthday baby. So November 29 Bharathi పుట్టినరోజు అనమాట.
యాలేరమ్మా బోలు.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి ఒక 10 అయి ఉంటుంది అనమాట, 10:36 సారీ. దీంట్లో అయితే వీడియో పైనే కానీ వస్తుంది. ఇది వేరే ఫోన్ ఫ్రెండ్స్, ఎప్పుడు మనం వీడియో తీసే ఫోన్ కాదు, మీకు తెలుసు. ఆ ఫోన్ అయితే రిపేర్ వచ్చేసిందని, కాకపోతే
ఇంకా లేదు సెల్ అయితే ఇంకా రిపేర్ చేసలేరు అనమాట.
ఆ పార్ట్స్ ఏవో తెప్పియాలా లేట్ అవుతామంటారు అనమాట. ఇంక దానికే ఈ ఫోన్లో రికార్డ్ చేస్తున్నాం అనమాట. ఇది కూడా బాగానే ఉందిలే బ్రదర్, తీయండి అని మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేసిండ్రు అనమాట. సో అందుకే తీస్తున్నాము. సో ఎలా ఉందో క్లారిటీ ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో
ఫస్ట్ అయితే అందరూ ఎట్లా ఉన్నారు అబ్బా, బాగున్నారా? ఇంకా చాలా రోజులైంది కదా. ఇంకా సెల్ అయితే మాత్రానికి రిపేర్కి కర్నూలు పోయి ఇచ్చొచ్చారు, కాకపోతే అది లేట్ అవుతుందంట. ఇంకా వినోద్ సెల్తోనే అయితే వీడియో తీస్తున్నాము. ఇంకా మేము కూడా అయితే బాగున్నాము. హాయ్ చెప్పు నిసి, హాయ్ హాయ్.
ఆ పాప కప్ప రాదు, గొడుగు తీసుకోను ఫస్ట్.
ఆయమ్మ కాదు ఇట్లా పట్టుకుంటాను, ఇద్దరికి వచ్చేది అట్లా రా నేను చెప్పేది.
ఆయమ్మ నా అంటది కదా.
నువ్వు నన్ను పెద్ద కాబట్టి నీకు సరి పట్టుకుంటాను, నువ్వు నీకు రాడు.
ఆ పని చేయి, ఆడ కింద పడేరమ్మా.
హాయ్ చెప్పండి ఆడ, మీరు హాయ్ చెప్పండి ఇద్దరు. అయిరా హాయ్ చెప్పు, బాగున్నారా? అమ్మో నిజమా, మా చిన్న పాప కూడా వాడుతున్నదిగా.
అమ్మే బాగున్నారా?
బాగున్నారా అనేసి.
బాగున్నారులే అమ్మ. మరను
బా
బాగున్నారా అను? చాలే, ఆ మాత్రం ట్రై చేసి. సో మొత్తానికి అయితే కనుక టీవీలో చూపిస్తూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్, బాగా అదే తుఫాను అదన్నీ ఉండవని నిన్న మొన్నటి నుంచి. సో
నిన్నల్లా ఏం లేకుండే ఈరోజు కొంచెం పడుతూనే ఉండదు తూపురా.
పొద్దు నుంచి స్టార్ట్ అయింది లైట్గా ఓకే. ఇంకా
ఇప్పుడు పడుతున్నది అనమాట.
ఏమోలేండి వానకు
ఇంకొకటి చాలా మంది కామెంట్ చేస్తున్నారు భారతి Pregnant అనుకోసానని మొన్న పెట్టిన వీడియోకి. ఏ వాన పడుతుంది ఇక్కడ రండి మీరు వినరు.
నీ ఏం చెప్పినా ఇంటరింగా.
చాలా మంది అడుగుతున్నారు, అట్లాంటిది ఏమన్నా ఉంటే ఫస్ట్ నేను మీతోనే షేర్ చేసుకునేది. Pregnant అయితే కాదు. ఇంకొకటి మా ఇంట్లో కొన్ని చేంజ్ చేసాము. ఏమంటే అది ఫ్యాన్ పని చేయలేకుండా కదా, ఫ్యాన్ అయితే అది మొత్తానికి రెక్కలు రెక్కి ఇరిగిపోయేదే, పైన స్క్రూ అనేది ఆ రిఫేదే. ఇంకా అది వేరేది ఇంకా తీసుకొని ఇంతకుముందు పని చేయింది కూడా పెట్టింది, అది చేపించుకొని వచ్చాడు వినోద్ అయితే. చిన్న పాపకు
మేము పైకి వస్తే ఇదే పని అవుతుంది.
ఇదే పనే మీరు సుడుగా ఏమైనా ఆ బుసకల్లా డోన్ కడ్డం పడుతుంది. చెప్పితే ఈయనే మకాల మీరు. ఏ నిసి ఏమి?
ఏ ఊకునిలే, కాపీరైట్ వస్తుంది. పిల్లలతో పని చేపించావు, పిల్లల్ని కొట్టేవని.
కిందుంటే కింద తులగ తులగ చేస్తారు, ఈటికొస్తే ఉసకతానే ఆట ఆడతారు. ఆ ఉసకల్లాగా పొయ్యికుండేదాన్ని ఎంత రీఫైజ్ చూడండి. వాన వచ్చి కొంచెం కొట్టుకుపోతుంది, ఈ అమ్మలు కొంచెం ఆగడం చేస్తారు.
మొత్తానికైతే కనుక చిట్టి చిట్టి చినుకులు వాన పడుతుంది బ్రే. ఇదైతే ఇంకంతే సెట్టింగ్ కాకరకాయ చెట్టు, దాన్ని ఇంక ఊహించుకుని కూడా ఎక్కువ
తీసేస్తామా?
తీసేస్తే మరి మీ పని పెరుగుతామో ఏమో. నన్ను రోజులు ఉన్నాయి. పదమ్మా కిందకి.
సుంకి బాగా పడతాయి కదా,
బాగా నాకేం వీడియో ఉండాలనిపిస్తుంది నిజం చెప్పాలంటే.
వాతావరణం కూడా బాగున్నది. కాదు వినా, అక్కడ చేను చూడు ఎంత బాగా కనిపిస్తాయి కదా.
కంట్లకు కనపడుతుంటే ఫోన్లో కనపడదు బేబీ.
అట్లా
ఓమే
పట్టుకున్నాను వేటకి చర్చి పోతావా?
చర్చి పోతామంటది.
ఛత్రి ఛత్రి పట్టుకునేమంటది.
వెరీ గుడ్, పాప తగిలేద్దామా.
పట్టుకున్నాడు. పాపను కూడా పెట్టుకో వానకు అన్నట్లా.
నువ్వు కొంచెం నల్లగానే వస్తున్నావా ఎట్లా?
నన్ను ఉండడమే నల్లగండ్లే.
లేదు బేబీ కొంచెం సరేలే.
ఏమో ఉన్న కలర్ ఉంటారు, ఏం మేకప్ గికప్ ఏం వేసుకున్నావు. నేను ఎప్పటికి ఇట్లా సింపుల్గా ఉండేదానికి నీకు నచ్చినాను పెళ్లి చేసుకునేది. ఏమేం సుల్లాగా చెప్తున్నా నీకు నవ్వుతావు.
పడుతుందేమో వాని అలా.
పడుతుంది నా. అందుకని పత్తులు చేనులాని పెట్టారే కొంతమంది, చక్ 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 తెచ్చుకుంటారు.
ఆవు ఎంత బాగా ఎంత మంచి అక్క దొరికింది నీ సమ్మకి.
ఓమా
పాము పాప నేను కుట్రము అది తిట్టి.
పో మరి నిస్సమ్మ నానేల్దా?
పాపన అంత పోమని పాపది పట్టుకో, ఇద్దరు పట్టుకోనండి.
చాలా కింద పంపండి. ఇది కూడా ఇంకేం రూట్ ఉంటుంది.
వాన వస్తేనే గులాబీలు మొగ్గులు అనేది వస్తుంది. వాన రాకుంటే ఇంక ఎట్లున్న చెట్టు అట్లే ఉంటుంది. నిన్న మొన్న ఒక చెట్టు ఒక మొగ్గ కాసింటే ఆదివారం నానే పెట్టుకుని ఇంటి.
అవునా, నేను ఎక్కడ పోయి ఎవరు తెంపారా అని చూస్తున్నా, హెబ్రిని అడుగుతున్నా.
రాలే నేనే పెట్టుకుంటే గుర్తు ఏమిటి బట్టలాడడానికి పనికి వస్తాయి. అయిపోద్ది ఆదివారం కదా అనిపిస్తానని ఇంకా తెంపుకొని పోయింది. ఎవరు కూర్చున్నట్లు విన్నదిగా మొన్న.
ఎవరు కాదు నిస్సమ్మే కట్టి పుల్లలు తీసుకొని కూర్చుతుంది. నన్ను కలిసి చేసినప్పటి నుంచి ఇంకా టచ్ చేసలేదు.
ఇంకొకటి చెట్టు ఫస్ట్ కొనుక్కునేటప్పుడు ఏమో లా పువ్వు కాస్తుంది, మన దగ్గరకు వచ్చినాక ఇంక చిట్టు చిట్టు పూలే కాస్తుంది. ఏంటికంటారు ఒకసారి కామెంట్ చేయండి, నాకు కూడా తెలియదు ఇంతకు ముందు.
ఏంటికి లేదు, ఫస్ట్ దాంట్లోకి ఎరువు వేయాలి, మనం చెట్టుకు బలం ఇచ్చేటట్టే వేయాల. ఎరువు వేయని ఎన్నిసార్లు ఇంటి ఎదురుగే కదా గట్ల పోయేకి నీకు ఇంకా ఏ మందులేనా ఇంకా మళ్ళా పక్కింది. అరే నన్ను కామెంట్ చేస్తారా ఏంటి సార్ చెప్పండి. ఆహా, this is మా హెబ్రీ పాప చేసిన. నువ్వేనా రాసింది? ఏంటి మమ్మా అవి ఒకసారి చెప్పు మాకి.
గా నేను బయట కూర్చొని నెత్తోడు దూకుంటున్నాను, ఏడు దొరికిందా ఏది లేదో గా గోడలు గీసి పెట్టేదిగా.
ఏడు నాన్న అది? అవునా? అరే రే,
ఈ అమ్మ ఏంటి కొట్లాడిస్తుంది?
ఈ అమ్మకి ఇవాళ ఏమో ఫుల్ ఎనర్జీ ఉండదు.
లైట్ చూపిద్దాం రవీనా. ఇంకా ఇక పైన ఫ్యాన్ అయితే వేరేది చేపించుకొని వచ్చాడు అనమాట. ఇది ఇంతకు ముందు ఉండిందే మన దగ్గర. ఏడిది ఏడిది బండిని అంటున్నది కావచ్చు వాకర్ని.
కాదు, దోశలు ఇడ్లీలు వేసేదేమో.
అయ్యో అమ్మ దోశల కన్నా నానబెడతానులే. కాదు వినోద్, ఫ్యాన్ పని చేసేదానికి అయితే ఇంకా తొట్లు అయితే ఇది కట్టామన్నమాట. చిన్ని పాపకి అయితే తొట్లి. అలా నీకే తొట్లి, నిన్ను చంగని షేప్ నిద్ర తొట్లు ఉండేదానికి ఫ్యాన్ ఉండేదానికి
తొట్లి ఫ్యాను. ఈ ఫ్యాన్ ఇల్లు ఓపెన్ చేసినప్పుడు వేసిన ఫ్యాన్లో రిపేర్ వచ్చిన తర్వాత మారిస్తే మళ్ళీ ఫైనల్గా ఇవే వేసాము ఇప్పుడు. సో
రిపేర్ చేయించుకొని వచ్చి ఇది బాగా పనిచేస్తున్నది ఇప్పుడు ఫ్యాన్ అయితే. ఇంకా ఎవరన్నా వచ్చినా కూడా ఇబ్బంది ఉండదు ఫ్యాన్ లేదానికి ఎవరు రాలేకున్నారు.
ఒకసారి వీళ్ళు బాబాయిలు వచ్చారా, ఇక్కడ పండుకున్నారే, గాలి రాదు కదా భారతి ఆ ఫ్యాన్ అంటే.
ఇది కూడా లైట్ కూడా చూడండి, లైట్ అయితే మాత్రం అది పోయిండే, లైట్ అయితే వినోద్ తీసుకొని వచ్చాడే. ఇంకా ఇట్లే వస్తే ఇంట్లో మార్పులు అయితే ఇవిన్నేలే. తొట్లు వేసామే, ఫ్యాన్ రిపేర్ చేయించుకొని వచ్చాడే, లైట్ కొత్తది తెచ్చాడే.
ఫ్యానే ఫ్యాన్
ఫ్యాన్
అది హను
గాలి వస్తుందా? వస్తుంది, ఎందుకు రాదు? ఏమైనా బక్కగా అవుతుందా?
లేదులే, నేను కొంచెం లూజ్ ఉండేది తీసుకుంటున్నాను బట్టలు.
అవునా? Very good very good very good very good. Fan బంద్ చేయి. ఇంకా ఇది నన్ను రికార్డ్ చేయి నువ్వే. లే.
నాకు కొట్టేకి రాదు.
నాకు కూడా రాదు, తెచ్చుకునే నువ్వుకే. ఓమా.
ఇది కూడా వినోద్ అయితే తీసుకొని వచ్చాడా. పాటలు పాడేటప్పుడు ఇట్లా కొడతాం కదా చర్చిలోన, అట్లా వినోద్కి ఇష్టపడి పాటలు పాడతాడు అనమాట రోజు. ఇది ఉంటే బాగుంటుందని కొనుక్కొని వచ్చాడా. ఏమి ఈ పిల్లలు ఆడుకునేది అనుకుంటున్నారు దీన్ని. నేనైతే అట్లా పైన పెట్టానే, లేకుంటే కానీ ఇది ఈ పాటికి ఏం చేసిండ్రో ఏమా. లే లే లే.
చాలా.
రా, నువ్వు తీసుకుందిరా, నువ్వు కొట్టు ఒకసారి, బాగా కొడతాడు వినోద్, బాగా వస్తుందిరా.
నాకే రాదు రాదు, నాకు రాదు, వద్దు, రాదు అంతే.
లే ఏ లే, బాగా అంటావు కానీ.
నేను పర్సనల్గా వాడుకుంటా. నేను ఇంట్లో నేను పర్సనల్గా ప్రార్థన చేసేదానికి, పాటలు పాడడానికి నేను పర్సనల్గా కొనుక్కొచ్చుకున్నాను ఫ్రెండ్స్ ఇది. సో నేను పర్సనల్గా ప్రార్థన చేసుకొని దేవునికి పాటలతో ఇది చేసేటప్పుడు ఉపయోగపడుతుందని ఒక పాట ఉన్నది, తంబుర సీతారనాదముతో యేసును, ఇట్లా కొన్ని పాటలు ఉన్నాయన్నమాట.
బాగుండేది. వినోద్ గొంతు బాగుండేది, బాగా పాడతాడు.
సో ఇది ఉంటే ఇంకొంచెం ఎక్కువ ఫీల్ అవుతాం అనమాట. సో అందుకనే నాకు అనిపించి నేను తెచ్చుకున్నాను.
కొనుక్కో.
సో మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆత్మీయ జీవితానికి ఎక్కువ టైం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. అండ్ అది మంచిది కూడా, మనకి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. అండ్ కొన్ని చెడు పనులకి, చెడు వ్యక్తులకి దూరంగా ఉండడానికి మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో నేననే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు దేవునికి దగ్గరున్న ప్రతి ఒక్కరు ఎప్పుడు నెమ్మది కలిగి ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడైతే మనం దేవునికి దూరంగా వెళ్ళిపోతామో అనవసరమైన ఇబ్బందులు, సమస్యలు, బాధలు, టెన్షన్లు, నెమ్మది లేనితనము, నిద్ర లేకపోవడము, ఇంట్లో చిన్నదానికి పెద్దదానికి గొడవలు, సమస్యలు, అట్లవే సమస్యల మీదకి రావడము, అవన్నీ వేరే ఉంటాయి అంతే. ఈరోజు బాగా వస్తున్నా ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కాదు. బయటికి పోదామంటే కూడా మళ్ళీ మధ్యాహ్నం రిటర్న్ వచ్చేస్తానేమో అని.
యాడికి పోతావు
ఏమన్నా కొంచెం అదంటే కానీ ఫ్రంట్ కెమెరా అని చేయి.
మరి? చేపలు పట్టే పోతావా
చేపలంటే గుర్తొచ్చా, ఫ్రంట్ కెమెరా అని చేయి.
నువ్వు?
మొన్న
కానిందే.
మొన్న అంటే నేను చాలా సార్లు చేపలు పట్టనీకి పోయి కాసి, ఏం మనీసమా, నేను చాలా సార్లు చేపలు పట్టనీకి పోయి కొన్నిసార్లు కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అయ్యి పోయి కాసి తెస్తాను ఖచ్చితంగా, నువ్వు అన్నీ సిద్ధం చేసి పెట్టుకో దాంట్లోకి ఎక్కుతాను అనుకుని చెప్పిపోయింది అనమాట చాలాసార్లు. కానీ ఏ ఒక్కరోజు చేపలు పడినట్టు నివారించి వచ్చింది. ఎక్కడికి మా దగ్గరకు ఒక ప్రాజెక్ట్ ఉందన్నమాట.
నాకు పట్టణకి రావడం లేదు గిట్లరా.
మాకు దగ్గరకు ఒక ప్రాజెక్ట్ ఉందన్నమాట. సో ఆటికి పోయింది లాస్ట్కి సార్ ఖచ్చితంగా తీసుకొని రావాలని చేపలు ఆడుకుని దొరకలేదు ఫ్రెండ్స్. కానీ మొన్న వేరే ఊరికి పోయి కసి వస్తుంటే ఒక గేట్ తీశారు కొంచెము, చేపలు పైకి ఎగిరి పడుతున్నాయి, మూతులు పైకి వెళ్ళి తిరుగుతున్నాయి.
పట్టుకుంటుండ్రా.
అబ్బా అనుకుంటున్నాను, ఏమంటే గాలమని ఆడేపడేసి వచ్చింటున్నాను ఇంత ముందు పోయినప్పుడు తీసుకొని పడదాం అనుకుంటే మళ్ళీ ఎందుకులే ఆల్రెడీ ఓవర్ టైం అయ్యేదని ఇంకా వస్తే. సో ఏదో టాపిక్ చెప్పి నీకు పోయి చెప్తే ఏది వచ్చింది?
ఏమో.
Sorry, advance happy birthday baby. So November 29 Bharati పుట్టినరోజు అనమాట. సో
ఈరోజు డేట్ ఎంత వినోద్? 28 ఈరోజు. 20.
అది ఫ్రెండ్స్.